హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ భాగీరథి. ఈరోజు మన రెసిపీ రవ్వ లడ్డు. రవ్వ లడ్డుకి ఒక కప్పు రవ్వ తీసుకున్న, అదే సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, అది బొంబాయి రవ్వ.
బొంబాయి రవ్వ.
ఇదిగోండి, ఒక కప్పు సూజీ రవ్వకి రెండు కప్పులు పాలు పోస్తున్నాను. ఇది బాగా కలిపి ఒక ఇరవై నిమిషాలు హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టేస్తున్నాను. కొబ్బరికాయ తురిమేసి ఉంచాను. నాలుగు ఎలైచీలు ఇదిగోండి రోట్లేసి గుండ చేస్తున్నాను. ఈ కొబ్బరి ముందు వేయించేసుకుంటాను. ఇదిగోండి, కొబ్బరి బాగా వేగాలండి, పొడి పొడిగా అయిపోవాలి, అంతవరకు వేయిస్తాను. ఇది చాలా బాగుంటుంది లడ్డు. దసరాకి అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టాము, మరి పచ్చళ్ళు అవి తినం మేము, అందుకని కొన్ని స్వీట్ అయినా చేద్దాం, మాకు పిల్లలు ఉన్నారు, మా అమ్మాయి పిల్లలు, వాళ్ళు తింటారేమో అని చేస్తున్నాను. ఇంకా బాగా వేగాలి, కలర్ మారిపోవాలి. వేగిపోయినట్లేనండి. ఇదిగోండి మంచి రంగు వచ్చింది, చూసారా, కలర్ మారిపోయింది. ఇంకా తీసి పక్కన పెట్టుకుంటాను. తీసేస్తా. ఇదిగోండి కొబ్బరి తురుము వేగిపోయింది, పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు రవ్వ నానబెట్టుకున్నాను కదా పాల్లోనే, అది ఇప్పుడు వేయించాలి. బాగా వేగాక ఈలోపు డ్రై ఫ్రూట్స్ వేయించేస్తాను. ఇదిగోండి బాదంలు, బాదంలు వేస్తున్నాను. ఇదిగోండి బాదంలు కిస్మిస్ వేస్తున్నాను. ఇదిగోండి కిస్మిస్ బాగా వేగిపోతే చూసారా, కిస్మిస్ వేగిపోయి కలర్ మారుతున్నాయి. ఇదిగోండి కిస్మిస్, కిస్మిస్ బాదము, జీడిపప్పు ఉంటే వేసుకోవచ్చు. మా దగ్గర రెండే ఉన్నాయి, వేయించాను. ఇప్పుడు రవ్వ వేసేసుకుంటాను. ఇదిగోండి రవ్వ పాలు నానబెట్టి పెట్టాను కదా, ఈ విధంగా ఉంది ఆ మిశ్రమం. ఇప్పుడు వేయించుకోవాలి. ఇది బాగా వేగాలండి, పొడి పొడిగా అయిపోవాలి. అంతవరకు కలుపుతూనే ఉండాలి, మంట తగ్గించుకొని ఇలా కలుపుతూనే ఉండాలి. పాలు రవ్వ కలిపి నానబెట్టాను కదా, అది వేయించాను. చూడండి ఎలా అయిందో, పొడి పొడిగా వచ్చేసింది. ఇప్పుడు కొబ్బరి తురుములో వేసేస్తాను. స్టవ్ ఆఫ్ చేసేసాను. కొంచెం రెడ్గా వేయించాను, క్రీమ్ కలర్గా. ఈ రవ్వ ఇది మూడున్నర కప్పులు. ఎందుకంటే పంచదార ఒకటిన్నర వేస్తున్నాను. మీ తీపిని బట్టి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఎందుకంటే ఇలైచి పొడి, డ్రై ఫ్రూట్స్ బాగా కలిపేసి ఉండలు చుట్టేసుకోవడమే. కొంచెం వేడిగా ఉంది, పంచదార కొంచెం కరగాలి. ఎందుకంటే పంచదార వేసి కలిపేసి ఉండలు చుడుతున్నాను. చూడండి ఇలా వచ్చాయి.
ఉండలు, రవ్వ ఉండలు ఇంకా ప్లేట్లో సర్దిడమే. లడ్డు చూసారా, రెడీ అయిపోయి లడ్డు రెడీ అయిపోయాయండి. చూడండి, ట్రై చేయండి. ఇది పావు కేజీ గోధుమ నూక ఒక కొబ్బరికాయతో చేసాము. ఉండలు అయితే లెక్క పెట్టలేదు, ఒక ఇరవై ఐదు ఉండొచ్చు. ఇవి చాలా బాగుంటాయి, స్వీట్గా ఉంటాయి. అదేంటంటే ఇది చాలా దీనిగా ఉంటాయి చూసారా, అలాగా జ్యూసీ జ్యూసీగా చూసారా ఇలా ఉంటుంది. చాలా బాగుంటుంది. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bhagirathi real vlog. Thank you, bye.